రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో రాష్ట్రంలో అనేక బిల్డింగ్స్ అవకతవకలు చేశారండి. ఈ రోజు ఆ బిల్డింగ్స్ అన్ని కొట్టేయాలంటే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, ఇది వాస్తవం. ఎందుకంటే అందుకని యాక్చువల్గా ఏంటంటే ఆ పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏదైతే డీవియేషన్స్ ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడకుండా వాడికి ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకొచ్చాం. అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా కన్స్ట్రక్షన్ చేసుకోమని చెప్తున్నాం. అందుకనే రీసెంట్ గా నెల్లూరులోనే మూడు బిల్డింగ్స్ కడుతుంటే వాటిని యాక్చువల్ డెమాలిష్ చేశారు. కమిషనర్ గారికి రాష్ట్రంలో ఉన్న అందరు కమిషన్స్ కి క్లియర్ గా యాక్చువల్ గా చెప్పాం. ప్రజెంట్ కట్టే బిల్డింగ్స్ ఎక్కడున్నా ఎప్పటికప్పుడు చెక్ చేసి వాటిని డెమాలిష్ చేయమని. ఈ నేపథ్యంలోనే యాక్చువల్ గా నెల్లూరులో మూడు బిల్డింగ్స్ పాల్గొట్టినా, నిన్న తెనాలిలో తెనాలిలో యాక్చువల్ గా సర్వే చేసిన. ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ యాక్చువల్ గా సర్వే చేయడం జరుగుతుంది. ఎక్కడ డీవియేషన్స్ ఉన్నా వాటిని డెమాలిష్ చేస్తారు. నేను దయవుంచి మీరు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ లో పెట్టుకోండి. కొందరు కొందరు యాక్చువల్ గా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా రావట్లా. మేమేదో చెప్పేసుకున్నాం, నాయకులు చెప్పుకున్నాం, అధికారులు చెప్పుకున్నాం, వాళ్ళు మా జోలికి రారనే ఉద్దేశంలో ఉండారు. అందుకనే యాక్చువల్ గా కావల్లో కానీ లేక నేను తెనాలిలో కానీ యాక్చువల్ గా ఇంకా రెండు విశాఖపట్నంలో కూడా యాక్చువల్ గా ఇదే విధంగా యాక్చువల్ గా మొదలు పెట్టారు నెల్లూరులో. కాబట్టి నేను ప్రజలందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే L R S B R S rules and regulations తెలుసుకుని దాంతో రెగ్యులేట్ చేసుకోండి. ప్రజెంట్ కట్టే వాటిలో లేటెస్ట్ గా ఏదైతే మేము రూల్స్ అండ్ రెగ్యులేషన్ లిబరలైజ్ చేశామో అవి తెలుసుకొని మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం.